సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు అక్కాపంతుల నరసింహ శర్మ.
సార్ మా శాస్త్ర పురోహితం చేస్తారు.
అవును సార్, ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నేను విజయవాడ అయోధ్య నగర్లో ఉంటాను సార్.
ఓకే సార్, ఏంటి అసలు ఎలా ఉంది సార్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? గత ఐదేళ్ళ పాలన చూశారు, ఇప్పుడు ఈ- ఈ సంవత్సర కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది సార్?
చాలా బాగుంది.
ఉమ్.
ఏం బాగుంది అంటే ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు తెల్లారేసరికి వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అది వాళ్ళకి నిజంగా వాళ్ళందరినీ ఆయన బతికించినట్టే. అంటే గత ప్రభుత్వం ఇవ్వలేదా అంటే ఇచ్చింది, కానీ వీడు ఉదయం నాలుగు గంటలకి, ఐదు గంటలకి, ఆరు గంటలకి తెల్లారేసరికి తీసుకొని వెళ్ళి వాళ్ళ వృద్ధులు ఇంటి దగ్గర ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నిజంగా ఆ నాలుగు వేల రూపాయలు పెన్షన్ కనుక ఇవ్వకపోతే చాలా వృద్ధులు రోడ్డు మీద పడిపోతారు.
ఉమ్.
కారణం ఏంటంటే ఆ డబ్బులు వస్తున్నాయి కాబట్టే కొంతమంది కొడుకులు ఆ డబ్బుల కోసమైనా తల్లిదండ్రులను చూస్తున్నారు.
ఉమ్.
అది ఒక విషయం.
ఉమ్.
రెండవది, ఒకటో తారీఖు వస్తే వాళ్ళకి ఒక భరోసా.
ఉమ్.
ముప్పయో తారీఖు సెలవు వచ్చింది అంటే ఒకటో తారీఖు తెల్లాసరి డబ్బులు వస్తాయి. లేదు ఒకటో తారీఖు సెలవు ఉంది అంటే రెండో తారీఖు మూడో తారీఖు ఎప్పుడు వస్తాయి అనే దానికన్నా మాకు ఇరవై తొమ్మిదో తారీఖు ముప్పయో తారీఖు సాయంత్రానికి మా డబ్బులు మాకు వచ్చేస్తాయి అనేటువంటి ఒక నమ్మకం కలిగింది సంవత్సర పరిపాలనలో ఒకటి.
ఉమ్.
రెండోది, ఆ డబ్బులు లేకపోతే కనీసం సంవత్సరానికి ఒక లక్ష మంది చనిపోతారు. ఆ డబ్బులు లేకపోతే, డబ్బులు గవర్నమెంట్ దగ్గర నుంచి అంద పెన్షన్ డబ్బులు అందకపోతే సంవత్సరానికి లక్ష మంది ఆరోగ్యపరంగా కానీ ఆహారపరంగా కానీ లేకుండా చనిపోతారు.
పెన్షన్ డబ్బులు. ఉమ్. ఉమ్.
అంటే సంవత్సరానికి లక్ష మందిని ఆయన బతికిస్తున్నాడు.
ఉమ్.
చాలా గొప్ప విషయం.
ఉమ్.
రెండోది, మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే రాత్రి రాత్రి అనుకుంటే తెల్లారిసరికి ఇల్లు కట్టలేము.
అవును.
ఒక ఇల్లు కట్టుకోవడానికి మనకి one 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 and half two years పడుతుంది.
ఉమ్.
లేదు ఒక అపార్ట్మెంట్ కట్టాలంటే మనం ఇవాళ బిల్డర్ దగ్గర ఒక ఇల్లు మాట్లాడుకుంటే ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందాం ఒక ప్లాటు మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది.
ఉమ్.
అలాంటిది ఒక రాజధాని నిర్మించాలి అంటే అది కూడా ఏదైనా ఒక ఎకరం రెండు ఎకరాల్లో కాకుండా ఒక ముప్పై నలభై సంవత్సరాలు రాబోయే యాభై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని ఆయన చేస్తున్నటువంటి ఆలోచన, కానీ మంచి ఆలోచన అది.
ఉమ్.
కారణం ఏంటంటే మనం రెండు మీటర్ల చొక్కా కూడా కొనుక్కున్నాం, మనకి ఇప్పుడు పొట్టలేదు కదా అని చెప్పి టైట్గా కుట్టించుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓ సంవత్సరం అయిన తర్వాత పొట్ట వస్తుంది, పొట్ట వస్తే చొక్కా టైట్ అయిపోతుంది, అంటే చొక్కా పనికి రాకుండా పోతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి రాజధాని కోసం ఆయన అంత స్థలం తీసుకొని రైతులు బాధపడి ఉండొచ్చు, కానీ ఆ రైతులు గవర్నమెంట్కి పొలం ఇవ్వటం వల్ల చిరస్థాయిగా వాళ్ళ పేరు ఉండిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల వాళ్ళు కూడా లబ్ధి పొందగలుగుతారు భవిష్యత్తులో.
ఉమ్.
కారణం ఏంటంటే అక్కడ రేపొద్దున మన రాజధాని ప్రాంతంలో ఒక గజం స్థలం కూడా మనం కొందామంటే దొరకదు.
ఉమ్.
అలాంటి స్థలం అది రైతులకు ఉపయోగపడుతుంది.
ఉమ్.
అది చాలా మంచి నిర్ణయం తీసుకొని
అంటే సార్ హామీలేమి నెరవేర్చట్లేదు, వాళ్ళు దోచుకోవడానికే మా గెలిపించుకున్నారు కానీ ఆ ప్రజలకి ఏమీ పట్టించుకోవట్లేదు, గాలి వదిలేశారని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎలా చూడొచ్చు అండి?
ఏం దోచుకుంటారు, ఎక్కడి నుంచి దోచుకుంటారు? మనకి రాష్ట్రంలో IT కంపెనీలు ఏమైనా ఉన్నాయా? చదువుకొని ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు లేక హైదరాబాద్, బెంగళూరు, మద్రాసు పరిగెత్తున్నారు.
వాళ్ళనందరినీ ఇక్కడికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, మనకు ఆదాయ వనరులు పెంచుకోవాలని వాళ్ళు ఈ సంవత్సర కాలంగా ఎన్నిసార్లు ఎంతమందితో మాట్లాడి ఇక్కడికి వాళ్ళ కంపెనీలు రావడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళకి మన మీద నమ్మకం కలిగి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళ చేత కంపెనీలు పెట్టించాలి అంటే సుమారుగా త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది. అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ కంపెనీలు పెట్టించడానికే టైం పడుతుంది. అంటే ఈ ఐదు సంవత్సరాల పరిపాలనతో పాటుగా రాబోయే ఐదు పది సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా వాళ్ళ కూటమి కానీ పరిపాలన ఉంటే దేశంలో ప్రథమ స్థానంలో మన ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది.
ఎందుకని ఆ విధంగా అంత నమ్మకం దేనికి సార్ మీకు?
ఎందుకు కలుగుతుంది అంటే ఒక విజ్ఞత కలిగిన వ్యక్తి పరిపాలన చేస్తున్నాడు అంటే ఆయన వెనకాల ఉండేవాళ్ళు కూడా అదే ఆలోచనతో ఉంటారు. ఆయన ఎలా ఆలోచిస్తున్నాడో మనం కూడా అలాగే ఉండాలని ఆలోచిస్తారు. ఒక ఇంట్లో తండ్రి తాగుబోతాయి, తాగి తందనాలాడి కింద పడి దొలుతూ ఉంటే కొడుకు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయడు, వీడు కూడా తాగి తందనాలు ఆడతాడు. మా నాన్న తాగాడు, మా తాత తాగాడు, నేను తాగితే తప్పేంటని వీడు తాగి కింద పడి దొలుతాడు. అంటే ఒక పరిపాలన ఉంటే వెనకాల ఫ్యామిలీ కూడా కరెక్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇంట్లో పెద్ద మనిషి కరెక్ట్గా ఉంటే ఫ్యామిలీ కూడా కరెక్ట్గా ఉంటారు.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి విజను అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, ఒక దేశాన్ని పరిపాలించే స్థాయి కలిగిన వ్యక్తి అయి ఉండి నా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్న తర్వాత నేను మిగిలిన విషయాలు మాట్లాడతానని చెప్పని ఆయన అంటున్నారంటే నిజంగా ఆయనకి మనం హ్యాట్సాప్ చెప్పాలి. రెండోది, ఆ వయసులో నిజంగా ఆయనకి ముసలోడు ముసలోడు అంటున్నారు. ఇవాళ మనం నలభై ఐదు యాభై ఏళ్ల వాళ్ళు మనం షుగరు బీపీలు వచ్చి మనం మా ఇంట్లో పని మనం చేసుకోలేక ఎవరిని కూరలు తెచ్చి పెడితే బాగుండు, ఎవరిని సరుకులు తెచ్చి పెడితే బాగుండు అని చెప్పని మనం ఇతరుల మీద ఆధారపడుతున్నప్పుడు ఆయన రోజుకు పద్దెనిమిది గంటల సేపు ఎవరి కోసం కష్టపడుతున్నాడు? ఆయన కుటుంబం కోసమా? ఆయన తినటానికి లేక, లేదు ఇంకా సంపాదించుకొని ఏం చేసుకోవాలి? ఎంత కావాలి ఒక మనిషి బతకాలంటే ఎంత కావాలి? ఎన్ని వేల కోట్లు కావాలి? అక్కర్లేదు కదా. పావు సేరు బియ్యం ఉంటే ఇవాళ అయిపోతుంది, రాత్రి పావు సేరు బియ్యం ఉంటే చాలు. అంతేగాని మన ఇంట్లో బీపీటీలు బియ్యం యాభై కేజీలు ఉన్నాయి కదా అని చెప్పి ఐదు సేర్లు వండుకు తినలేం కదా. కాబట్టి ఆయన రాష్ట్రం కోసం రాత్రి పగలు కష్టపడుతున్నాడు. అలాంటి వ్యక్తికి మనం అండగా కనుక ఉండగలిగితే, ఇంకా రాబోయే ఐదు పది సంవత్సరాలు కూడా ఆయన్ని మనం గెలిపించగలిగితే, అంటే ఆయన అప్పటిదాకా ఉంటాడా అంటే ఖచ్చితంగా ఉంటాడు. తొంభై తొమ్మిది ఏళ్ళు బతుకుతాడు ఆయన. కారణం ఏంటంటే ఆయన జాతకరీత్యా నేను చెబుతున్నాను, ఖచ్చితంగా తొంభై తొమ్మిది ఏళ్ళు బతుకుతాడు. ఆయన పరిపాలనలో రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది అని ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్పగలను. కారణం ఏంటంటే మేము రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అవుతాడు, ఆయన డిప్యూటీ సీఎం అవుతాడని చెప్పని చెప్పినప్పుడు ఆయన సర్పంచ్గా పోటీ చేయలేదు, ఒక ఎమ్మెల్యేగా గెలవలేని వ్యక్తి డిప్యూటీ సీఎం అవడం ఏంటని చెప్పన్నారు. ఆ డిప్యూటీ సీఎం అవ్వలేడు అన్నటువంటి వ్యక్తే నాలుగు రోజులు సీఎంగా కుర్చీలో కూర్చున్నాడు. అంటే రేపు భవిష్యత్తులో చంద్ర చంద్రబాబు నాయుడుతో పాటుగా పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రిగా చూడబోతున్నాము. పవన్ కళ్యాణ్తో పాటుగా Nara lokeshను కూడా ముఖ్యమంత్రిగా చూడబోతున్నాం. ఇవన్నీ కూడా జరగబోయేటువంటి ఆయన చెప్పినటువంటి మనకి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాల కాలం నాటికి, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది, రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా ఉండబోతుంది.
అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుకు రాబోతున్నారు అని చెప్పారు చెప్పారు కూడా ఆయన కూడా.
వెళ్ళబోతున్నాడు. మనం ఆయన రెండు వేల సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ అంటే నవ్వారు, ఏం ట్వంటీ ట్వంటీ ఏమిటి అన్నారు. ఆ ట్వంటీ ట్వంటీ వచ్చేసరికి నా ఇంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, ఇవాళ లండన్లో ఉన్నాడు. నా పిల్లాన్ని నేను కనీసం టెన్త్ క్లాస్ దాకా చదివించలేని స్థితిలో ఉన్నటువంటి నేను గవర్నమెంట్ చదివించడం మూలంగా చదువుకొని ఇవాళ లండన్లో ఉద్యోగం చేసుకుంటూ ఒక ఉన్నత స్థాయిలో ఉన్నాడు. అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకొని వృద్ధిలోకి వస్తే ఆ కుటుంబంలో ఉండేటువంటి ఒక ఐదు ఆరుగురు వృద్ధిలోకి వచ్చేస్తారు. అంటే నా పిల్లాడి వాళ్ళ ఉద్యోగం చేసుకుంటూ లండన్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళు నేను హాయిగా హ్యాపీగా విజయవాడలో ఉండగలిగాను. లేదంటే ఒక పల్లెటూరులో ఎక్కడో చిన్న పాక వేసుకుని పాకలో బతకాలి నేను. కానీ ఆ నా కొడుకు ఇవాళ ఆ స్థాయిలో ఉండటానికి కారణం కూడా చంద్రబాబు నాయుడే.
ఏంటి సార్, ఏ విధంగా అంటే IT development చేశారా లేక ఏంటి?
IT development చేయడం అని కాదు, ఆయన ఆలోచన విధానం మన పిల్లలు చదువుకొని ప్రయోజకులు అవ్వాలి అని చెప్పనే ఉద్దేశంతో ట్వంటీ ట్వంటీలో ఆయన IT కంపెనీలను తీసుకొచ్చి విజ హైదరాబాద్లో స్థాపించి ఒక హైటెక్ సిటీని, ఒక రాజధానిని, ఒక ప్రత్యేక నగరాన్ని ఆయన నిర్మించి ఆ రా ఇవాళ నాకు కొండాపూర్లో ఇల్లుంది. ఇవాళ ఆ కొండాపూర్లో ఎవరైనా ఒక గజం స్థలం కొందామంటే స్థలం లేదు. ఇల్లు అద్దెకి కావాలంటే అద్దెకి ఇల్లు దొరకదు. అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అక్కడ సుమారుగా ఒక ఇరవై లక్షల మంది అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, గజం స్థలం దొరకదు. అలాంటి చోట ఆయన ఒక రాజధానిని నిర్మించేశాడు, ఆయన ఒక మహానగరాన్ని నిర్మించాడు. కాబట్టి ఆయన ముందు చూపు చాలా ఉంది. కాబట్టి ఆయన పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అంటే జగన్ గారు చేయలేదా అంటే చేశారు. అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఆలోచన విధానం ఉంటుంది. ఆయన ఆలోచన విధానం ఏమిటంటే పేదవాళ్ళు పేదవాళ్ళు బిక్కి బేదర్లు ఉన్నారు, వాళ్ళు తినడానికి లేక బాధపడుతున్నారు, వడ్రంగి చేసుకునేవాళ్ళు, టాపీ పని చేసుకునేవాళ్ళు, ఆటో కార్మికులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మనం ఏదైనా ఒకసారి సంవత్సరానికి
అంటే సంక్షేమం ఇస్తే సరిపోద్దని చెప్పి ఆయన, అంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి కదా మరి మనకి.
ఆయన అలా ఆయన ఆయన ఉండాలి కదా. ఇప్పుడు మన పిల్లలు, మన పెళ్లి చేసుకున్నాం, పిల్లలు కలిగారు, ఆ పిల్లల్ని చదివించి ప్రయోజకులు చేయాలి. కానీ నా పిల్లలు పుట్టారు చాలే, వాళ్ళు ఏదో తిని లాగులు వేసుకుని బతుకుతారులే అనుకుంటే అది కాదు కదా. వాళ్ళ పిల్లల్ని మనం పెంచి పెద్దవాళ్ళని చేసి ప్రయోజకులను చేసినప్పుడే మన సార్థకత చెందుతుంది. ఆయన ఏం చేశారు, డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ప్రజలు తీసుకున్నారు, జనం తీసుకున్నారు, కానీ అవి నిరుపయోగం అయినాయేమో అని నాకు అనిపించింది. అంటే ఒక పిల్లాడిని ఒక పిల్లాడికి సంబంధించి రిక్షా దొక్కుంటున్నాడు ఒక అతను. అతను రిక్షా దొక్కుంటే అతన్ని రిక్షా దొక్కుంటూ ఉండు అని చెప్పిన పదివేలు ఇవ్వటం కన్నా అతనికి ఏదైనా మార్గం, బతకడానికి మార్గదరు మార్గదర్శకంగా ఉన్నట్లయితే బాగుండేదేమో అనిపించింది.
అవును అవును
డబ్బులు ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆ రోజున తాత్కాలికంగా లబ్ధి పొందగలిగారు, కానీ అది భవిష్యత్తులో ఉపయోగపడాల. పదివేల రూపాయలు, పాతిక వేలు, లక్ష ఇచ్చినా కూడా.
సార్, మరి మీరు పురోహితం అని చెప్తా ఉన్నారు కదా, అసలు గత ఐదేళ్ల పాలనలో గుడి పరిస్థితి ఎలా ఉంది సార్? ఈ సంవత్సర కాలంలో గుళ్ళు గుళ్ళ పరిస్థితి ఎలా ఉంది సార్?
గుళ్ళు అనేవి అప్పుడైనా ఇప్పుడైనా ఇప్పుడైనా ఒకేలాగా ఉంటాయి గుళ్ళు. ఎందుకని అంటే దేవాలయానికి ఒక రెండు ఎకరాల భూమి ఉంటుంది. ఆ రెండు ఎకరాల భూమి మీద వచ్చేది సుమారుగా ఒక నలభై వేల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ నలభై వేల రూపాయల ఆదాయంతో పూజారి బతకాలి, గుళ్ళు బతకాలి అంటే చాలదు. ఎందుకంటే వాళ్ళు ఒక చిన్న ఫ్యామిలీ బతకాలంటే నెలకి ఇరవై వేల నుంచి పాతిక వేలు కావాలి. అంటే ఆ పూజారికి కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటాయి, వాళ్ళకి రోగాలు ఉంటాయి, మందులు తెచ్చుకోవాలి, ఆరోగ్యపర సమస్యలు ఉంటాయి. ఇవాళ పురోహితం చేసుకుంటూ ఉండేవాళ్ళు కానీ, దేవాలయాల్లో ఉండేటువంటి అర్చకులు కానీ జీవనోపాధి లేక కోతలకి కట్టేతలకి వెడుతున్నటువంటి వాళ్ళు, టాపీ పనికి వెళ్ళి బొచ్చులు మోసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బ్రాహ్మణులు అంటే బీసీలు అయ్యుండి అగ్రవర్ణం వాళ్ళు అయ్యుండి కూడా జరుగుబాటు లేక ఏ పని చేతకాక
ఎందుకని సార్ అసలు ఆ పరిస్థితి ఎలా ఎందుకు వచ్చిందంటారు?
ఎందుకు వచ్చింది అంటే పూర్వం బ్రాహ్మణులకి పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, వంద ఎకరాల పొలాలు ఉండేటువంటివి. ఆ పొలాలు ఉన్న కాలంలో వీళ్ళకి చేసుకోవడానికి వేరే పనే ఉండేది కాదు. ఆ వ్యవసాయం చేసుకుంటూ జీవనం చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్ల పెళ్లి కోసం ఎకరం పొలం, తినడానికి కోసం ఎకరం పొలం, అలా అమ్ముకుంటూ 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 వచ్చేసరికి మా తరం వచ్చేసరికి ఆ పొలాలన్నీ పోయినాయి. ఇవాళ పొలాలు లేకపోయేసరికి మేము కష్టపడి పని చేసుకోవాలి, లేదా అడుకొచ్చుకొని తినాలి, అంతకు తప్పితే వేరే మార్గం లేదు బతకడానికి. మరి కష్టపడి పని చేయడానికి వాళ్ళు వెళ్ళి నేను టాపీ పని చేయగలనా, బొచ్చులు మోయగలనా? లేదు. నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఆ బొచ్చులు మోయలేరు కదా. అందుకని ఏం చేస్తారంటే ఆ గుళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ జరుగుబాటు లేక అడుక్కు తింటున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ఇప్పుడు ఒక దేవాలయానికి రెండు కోట్ల ఆదాయం ఉండేటువంటి దేవాలయం ఉంది. ఆ దేవాలయాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. అదే ఒక పేద దేవాలయం ఉంది, ఆదాయం లేని దేవాలయం ఉంది. ఆ ఉన్న దేవాలయాన్ని దత్తత తీసుకున్నప్పుడు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు ఎండోమెంట్ వాళ్ళు ఈ లేని దేవాలయాన్ని కూడా తీసుకుని డెవలప్ చేయొచ్చు కదా. అక్కడ ఆదాయం వస్తున్నప్పుడు ఆ ఆదాయాన్ని తీసుకొచ్చి ఈ లేని దేవాలయంలో కూడా చేస్తే అర్చకుడు బతుకుతాడు, దేవాలయం బతుకుతుంది.
అంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నేనే అధికారంలోకి వస్తాను ఆయన చెప్తున్నారు, ఒక పక్కన టీడీపీలో కూడా మేమే అధికారంలో ఉంటాం, ఇంకా పది ఇరవై సంవత్సరాల దాకా మేము ఉంటామని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఎలా ఉంటుంది అసలు సామాన్యులు అసలు ఎవరి పక్కన నిలబడతారంటే కొంచెం?
అంటే ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ప్రజల్లోకి వచ్చినటువంటి ఒక ధైర్యం ఏమిటంటే భూ చట్ట భూ చట్టం హక్కు అది రద్దు చేయడం అనేది ప్రజలకి చాలా ఉపశమనంగా ఉంది. కారణం ఏంటంటే నేను ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నాను ఓ యాభై లక్షలు పెట్టి, రేపొద్దున నా కాగితాలు లాక్కెళ్ళిపోతారనే భయంతో భయంతో చాలామంది వణికిపోయారు. ఏమిట్రా బాబు మనం మనం కొనుక్కున్న కాగితాలు ఏంటి, మన ఇళ్ల స్థలాల కాగితాలు ఏంటి, వాళ్ళ దగ్గర పెట్టుకోవడం ఏంటనే భయం వచ్చింది. ఒకటి రైతులు ఉన్నారు, వాళ్ళ తాతల దగ్గర నుంచి వాళ్ళకి వస్తున్న పొలాలు, అవి ఆ పొలాల కాగితాలు లాక్కుంటారేమో అని భయం. రెండోది ఏంటంటే ఇంకోటి కూడా ఏంటంటే మనం ఎవరైనా సరే ఒక గవర్నమెంట్కి ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు తెలంగాణలో రెండుసార్లు చంద్రశేఖరరావు గారికి ఇచ్చారు, బాగా అభివృద్ధి చేస్తారు, రాష్ట్రాన్ని తీసుకొచ్చాడని చెప్పని. ఆయన మీద వ్యతిరేకత ఎందుకు వచ్చింది అంటే ప్రజలకు ఆయన చేస్తున్న పరిపాలన నచ్చల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన సంవత్సర కాలంలో చాలామందికి నచ్చింది. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఫ్రీ బస్ సర్వీస్ ఇస్తూ ఉంటున్నారు. మొదట్లో ఏమన్నారంటే వాళ్ళు జిల్లాల్లోంచి జిల్లాల్లో మధ్యలోనే తిరగాలి అన్నారు. ఇవాళ పేపర్లో వచ్చింది ఏమిటంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగచ్చని ఇచ్చారు.
ఎక్కడైనా తిరగ. అవును.
అంటే వాళ్ళు కొంచెం విశాల హృదయంతో ఆలోచించినట్టే కదా. ఇప్పుడు మా అమ్మాయి గుంటూరులో ఉంది, నేను గుంటూరు మా ఆవిడ గుంటూరు వెళ్ళాలంటే ఇక్కడి నుంచి వారధి దాకా వెళ్ళినాక అక్కడ దిగేసేసినాక మళ్ళీ అక్కడ అక్కడ దిగి అక్కడ ఇంకో బస్సు ఎక్కి వారధి అవతలకి వెళ్ళి మళ్ళీ గుంటూరు జిల్లాలోకి వెళ్ళి అక్కడ వెళ్ళి ఇంకో బస్సు ఎక్కి, ఆ ఇబ్బంది లేకుండా రాష్ట్రం మొత్తం ఏ బస్సులో నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ఒక ఆధార్ కార్డు కానీ లేకపోతే ఒక రేషన్ కార్డు కానీ ఏదో ఒక ఐడెంటిటీ తీసుకొని వెళ్ళి మీరు బస్సులో ప్రయాణం చేయండి అన్నారు.
అవును. రేషన్ కార్డు కానీ ఏదైనా ఒక ఐడెంటిటీ కార్డు చూపించి.
దాంట్లో తప్పేం లేదు కదా. సో వాళ్ళు ఒక్కొక్కటి నిదానంగా చేసుకుంటూ వస్తూనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనే వస్తుంది. రెండవది, ప్రజల్లో మార్పు ఎప్పుడు వస్తుందంటే చంద్రబాబు నాయుడు మీద విరక్తి కలగాలి, జగన్ గారి మీద ప్రేమ కలగాలి. ఎట్లా కలుగుతుంది? ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు నువ్వు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, జగన్ గారు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ప్రజలు ఈ విధంగా కష్టాలు పడుతున్నారు నీ పరిపాలనలో, నువ్వు ఈ తప్పులు చేస్తున్నావు అని చెప్పి తప్పులు ఎత్తి చూపించాలి. అంతేగాని మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాము, వచ్చినాక రపరప అంటే ఆడిస్తామంటే ఎవరు ఆడిస్తారు? నువ్వు ఎవరిని ఆడిస్తారు రపరప అని? ప్రజలనా? మేము ఓట్లేసాం కాబట్టి మమ్మల్ని చంపేస్తారా ఏంటి రపరప అని? మీరు మీకు మీకు ఉంటే మీరు మీరు కొట్టుకోండి, మీరు మీరు తేల్చుకోండి. ప్రజలు కాదు కదా, ఎవరు పరిపాలన బాగుంటే వాళ్ళకి వేస్తారు ఓటు, ఎవరు బాగా చేయగలుగుతారని నమ్మకం కలిగితే వాళ్ళకి వేస్తారు ఓటు. రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి బ్రహ్మాండమైన అఖండ మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు. మీకు ఎవరితో సంబంధం లేకుండా బ్రహ్మాండమైన పరిపాలన చేసుకోవచ్చు. మీ నాన్నగారు పరిపాలన చేశారు అంటే ఆయన చేసిన పరిపాలనలో ఆయన చేసిన పరిపాలనలో అందరూ మెచ్చుకున్నారు. కాబట్టి ఆయనలాగా పరిపాలన చేస్తే బాగుండేదేమో అనిపించింది.
అయితే ఇరవై తొమ్మిది లక్షలు మాత్రం ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలోకి చేపట్టచ్చు.
ఖచ్చితంగా వస్తుంది.